నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, పెన్షన్ ఇష్యూ అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో చర్చకు దారితీస్తుంది. సో తెలుగుదేశం పార్టీని డిఫెన్స్లోకి నెట్టే ప్రయత్నం సక్సెస్ఫుల్గా వాళ్ళు చేయగలిగినా కానీ నేలకు కొట్టిన బంతిలాగా మళ్ళీ తెలుగుదేశం కూడా పైకి ఎగిరినట్టుగా అయితే కనిపిస్తుంది. నిన్న తెలుగుదేశం బృందం సిఎస్ని కలిసి మేము పెన్షన్లు ఇవ్వడానికి అడ్డు కాదు, మీరు ఎందుకు ఆపుతున్నారు, వాలంటీర్లు లేకపోతే అసలు మీకు యంత్రాంగమే లేరా, ఇక సర్వం సహా వాళ్ళేనా, వాళ్ళు లేకపోతే ఇక ఏం పని జరగదా, గవర్నమెంట్ నడవదా అని చెప్పేసి నిలదీశారు. సో అది జరిగినటువంటి 24 గంటలు గడవక ముందు ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా సిఎస్కి ఫోన్ చేసి మీరు ఎందుకు పెన్షన్లు ఇవ్వలేకపోతున్నారు, మీ అధికార యంత్రాంగం వ్యవస్థ ఏమైపోయిందని చెప్పేసి ఆయన కూడా నిలదీసే ప్రయత్నం అయితే చేశారు. సో వీళ్ళు కూడా గట్టిగా రిటార్ట్ ఇవ్వడంతో కొంత ఇప్పుడు వైసీపీ కూడా డిఫెన్స్లో పడ్డట్టు, గవర్నమెంట్ కూడా డిఫెన్స్లో పడ్డట్టు అయితే కొంత క్లియర్గా అర్థమవుతుంది నాకైతే. మీకేమనిపిస్తోంది?
మనం క్రికెట్లో యార్కర్ లెంత్ బాల్ అంటాం. అంటే ప్రాపర్గా డిఫెండ్ చేసుకోగలిగిన బ్యాట్స్మెన్ అయితే ఓకే, లేదు అని అంటే ఐదర్ ఎల్బీ are middle stump ఎగిరిపోవాల్సిందే.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తెలుగుదేశం పార్టీకి నేను యార్కర్ లెంత్ బాల్ వేసానని చెప్పని ఫీల్ అయ్యాడు. కానీ వాస్తవంగా వాళ్ళ వర్షన్లో డొల్లతనం ఉంది. తాత్కాలికంగా 1వ తారీఖు నుంచి పెన్షన్ అందాల్సిన వృద్ధుల్లో ఎమోషన్స్ ఫ్లేరప్ చేయగలగటంలో తాత్కాలికంగా సక్సెస్ అయ్యారు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటి? ప్రభుత్వమే 28వ తారీఖు పేపర్లో వాళ్ళ సొంత సాక్షిలో బ్యాంకులు సెలవులు ఉన్నాయి కాబట్టి 3వ తారీఖు నుంచి పెన్షన్స్ ఇస్తాము అని చెప్పని ఒక ప్రకటన చేస్తున్నారు.
అవును
అంటే 1వ తారీఖు రోజున పెన్షన్స్ ఇవ్వటానికి ప్రభుత్వమే సిద్ధంగా లేదు.
అవును.
ప్రభుత్వం సన్నద్ధతగా లేని అంశాన్ని కవరప్ చేయడానికి ఎలక్షన్ కమిషను వాలంటీర్లను తప్పించండి అని చెప్పి ఇచ్చిన ఆదేశాలని అడ్డం పెట్టుకొని, అంటే తమ నిస్సహాయతని కవరప్ చేసుకోవడానికి ఈ ఆదేశాలు తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన ఫిర్యాదు వల్ల ఈ ఆదేశాలు వచ్చాయి. వాలంటీర్లని తెలుగుదేశం పార్టీ అడ్డుకుంది అని చెప్పని దానివల్ల పెన్షన్స్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పని చెప్తా ఉన్నారు. ఎస్, ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ల సేవలు వినియోగించుకోవద్దని చెప్పింది. పెన్షన్లు ఇవ్వద్దని చెప్పిందా? పెన్షన్లు వాలంటీర్ల చేత ఇప్పించొద్దని చెప్పింది. అంతేగాని ప్రభుత్వం పెన్షన్ల పంపిణీని ఆపేయమని చెప్పలేదు కదా.
అవును.
మీరు సిద్ధంగా ఉండున్నట్టయితే నిన్న 1వ తారీఖు రోజు మీరు డబ్బులు తీసుకొని పంచాయతీ సెక్రటరీ దగ్గర పెట్టుకొని కూర్చొని ఉన్నట్టయితే ఓపిక ఉండి రాగలిగే వాళ్ళు వచ్చి పంచాయతీ ఆఫీస్కి వచ్చి తీసుకొని ఉండేవాళ్ళేమో. మీరు అసలు సిద్ధంగా ఉన్నారా?
మీరు ప్రభుత్వం వైపు నుంచి సెర్పు అంటే ఏ విభాగం అయితే ఈ పెన్షన్లకు సంబంధించిన నిధుల విడుదల మానిటరింగ్ చేస్తుందో ఆ విభాగానికి 1980 కోట్ల రూపాయలు ఈ నెల పెన్షన్ బిల్లు పంపించారా? అసలు మీ దగ్గర డబ్బులు ఉన్నాయా? ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత అంటే మార్చి 16వ తారీఖు తర్వాత 13,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించారు. ఈ బిల్లులు చెల్లించే ప్రాసెస్లో కూడా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం స్క్రీనింగ్ కమిటీ రికమెండేషన్స్ ఫాలో అవ్వాలి. కానీ ఫాలో అవ్వకుండానే 13,000 కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించారు. ఈ బిల్లులు చెల్లించే ప్రాసెస్లో వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి, హిజ్రాలకి, డప్పు కళాకారులకి, ఆఖరికి కళ్ళుగీత కార్మికులకి, ఇటువంటి వాళ్ళకి చెల్లించాల్సిన పెన్షన్లకు సంబంధించిన డబ్బులు రిజర్వ్ చేసుకోవటం కూడా మర్చిపోయి మీరు రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకురావటం మీద ఆధారపడి 2వ తారీఖు ఈరోజు రిజర్వ్ బ్యాంకులో బాండ్లు వేలానికి ఇండెంట్ ఇచ్చున్నారు కాబట్టి ఆ బాండ్లు వేలం జరిగినాక వచ్చే డబ్బుల మీద ఆధారపడి ఈ ముందు ప్రభుత్వ ఖజానాలో ఉన్న డబ్బులు మొత్తం ఎగ్జాస్ట్ చేసేసారు. అంటే ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఎన్నికలలో రేపు మళ్ళీ మీరు నెగ్గుతారో లేదో గ్యారంటీ లేదు. మీకు సంబంధించిన వాళ్ళందరికీ చెల్లింపులు చేసేయాలని చెప్పని ఆదుర్దాలో ఈ వృద్ధుల అంశాన్ని అసలు మీరు ఇగ్నోర్ చేసేసారు. వాళ్ళే ఉంటారులే, మనం ఏదో వాళ్ళకు ఉదారంగా ఇచ్చేదే కదా అంటే ఇక్కడ మీ నిర్లక్ష్యానికి మీరు ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను అడ్డు పెట్టుకొని ప్రతిపక్షాల మీద నిందలు మోపుతూ ఉన్నారు. ఇవాళ వాస్తవ పరిస్థితి ఏంటనేది ప్రతిపక్షాలు వివరించి చెప్తా ఉన్నాయి. అదే సందర్భంలో ఈరోజు నిన్నే తెలుగుదేశం ప్రతినిధి బృందం చీఫ్ సెక్రటరీ గారిని కలవటం జరిగింది. 1,30,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. మీరు వాళ్ళ ద్వారా ఇంటింటికి పంపిణీ బిగిన్ చేయొచ్చు, మీరెందుకు చేయటంలా? ఇక్కడ చీఫ్ సెక్రటరీ గారు కలెక్టర్లతో ఒక రివ్యూ సమావేశం పెట్టారు దీని గురించి. మెజారిటీ కలెక్టర్లు డోర్ టు డోర్ చేయడానికి ఆస్కారం ఉంది అని చెప్పని చెప్తుంటే ఆ సెర్ప్ CEO Muralidhar Reddy అతనికి సంబంధం లేదు, అతని విభాగం కాదు ఇది, అయినా సరే డోర్ టు డోర్ సాధ్యం కాదని చెప్పని అతను చెప్తా అంట. అతనెవరు? సాధ్యం అవుద్దా కాదనేది ఆ లాజిస్టిక్స్, ఆ మెకానిజం చూసుకునే బాధ్యత కలెక్టర్లది.
అవును.
అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది? పెన్షన్ వీలైనంత వరకు డిలే చేయాలి, పెన్షన్ పంపిణీలో వీలైనంత అసౌకర్యం వృద్ధులకు కలిగించాలి, తద్వారా వృద్ధుల్లో తలెత్తే అసంతృప్తికి ప్రతిపక్షాలను బాధ్యులు చేయాలి, దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ల పోలరైజేషన్కి ప్రయత్నం చేయాలనే ఒక కక్కుర్తి దుర్బుద్ధితోటి ఆ సెర్ప్ CEO Muralidhar Reddy వ్యవహరిస్తూ ఉన్నాడు.
ఇటువంటి వాటిని కట్టడి చేయాల్సిన బాధ్యత ఉన్న చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు, సీనియర్ అధికారి ఆయన. ఆయన ఇవాళ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన సందర్భంలో ఇప్పటికీ ఈ రాజకీయ మైలేజ్ కోసం అధికార పార్టీ ప్రయత్నం చేస్తుంటే దానికి వృద్ధుల్ని బలిపశువులుగా మారుస్తూ ఉంటే,
మీకు ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, షర్మిల కూడా ఈ అంశం మీద జవహర్ రెడ్డిని కలిసినప్పుడు ఇంకో 15 రోజుల పట్టొచ్చు, 30 రోజుల పట్టొచ్చు అనేటువంటి కామెంట్ కూడా వచ్చిందని చెప్పేసి ఆవిడ ఒక ఆందోళన వ్యక్తం చేసింది.
షర్మిల గారు ఆవిడ కూడా చీఫ్ సెక్రటరీ గారితో ఫోన్లోనే మాట్లాడటం జరిగింది. మాట్లాడితే ఎందుకు డిలే అవుతుందని అంటే 10 రోజులు పడుతుందని చెప్పారంట. ఆమె అప్పుడే రైజ్ చేయడం జరిగింది, ఎందుకు 10 రోజులు పట్టుద్ది? ఇవాళ 2,60,000 మంది వాలంటీర్లు ఉన్నారు, వారి స్థానంలో 1,30,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. అంటే ఒక వాలంటీర్ అంటే ఒక సచివాలయ సిబ్బందికి ఇద్దరు వాలంటీర్లు. వారు వారికున్న 50 ఏళ్ల పరిధిలో 20 మందికి పంపిణీ చేస్తే వీళ్ళు 40 మందికి పంపిణీ చేయాల్సి వస్తుంది. ఒక రోజుకి ఆ ఇళ్ల మ్యాపింగు, లేదు ఆ తంపు తీసుకోవటం, బయోమెట్రిక్, ఇవన్నీ కలుపుకున్నా ఒక రోజులో పూర్తి చేయొచ్చు, లేదంటే 2 రోజుల్లో పూర్తవుద్ది.
అవును
చేయటానికి కావాల్సిన అసలు రిసోర్స్ ఏంటి? డబ్బు.
అవును.
ప్రభుత్వం దగ్గర అంటూ డబ్బు ఉంటే ఆ డబ్బు పంపిణీ చేయడం ఎంతసేపు పని? డబ్బు సంపాదించాలంటే కష్టం, కానీ ఖర్చు పెడతాం ఎంతసేపు పని?
<laughs> అసలు ఒక మాట మనం చెప్పుకుంటే ఈ వాలంటీర్లు అసలు ఈ సచివాలయ సిబ్బంది లేనటువంటి తరుణంలో 2019కి ముందు ఈ వాలంటీర్లు లేరు, సచివాలయ సిబ్బంది కూడా లేరు కదా.
ఇవాళ
ఇదంతా ఈ వ్యవస్థలు కొత్తగా వచ్చినాయి. మరి అప్పుడు అద్భుతంగా చేశారు కదా.
నేను అదే చెప్తున్నా, ప్రభుత్వం దగ్గర అంటూ డబ్బులుంటే ఆ డబ్బు పంపిణీ చేయడం ఏముంది? ఇప్పుడు ఈ రేషన్ వాహనాలు ఉన్నాయి, ఇంటింటికి వచ్చి రేషన్ ఇస్తారని చెప్పారు. వాళ్ళు ఇంటింటికి రావట్లా, వారు బజారు మూల మీదకి వచ్చి ఒక సైరన్ మోగిస్తున్నారు.
రావట్లా,
ఆ బజారు మూల మీదకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు కదా.
తెచ్చుకుంటున్నారు కదా.
అట్లాగే ఈ బయోమెట్రిక్ వ్యవహారం కూడా, ఈ పెన్షన్లు కూడా మేము వాలంటీర్లు అంత స్థాయిలో సంఖ్యాబలం లేదు మా దగ్గర, ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నాము, 4-4 ఏళ్ళకి కలిపి ఒక దగ్గర ఇస్తామనంటే వచ్చి తీసుకురా.
ఎందుకు తీసుకోరు డబ్బులు?
ఈరోజు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి? కురువృద్ధులు, బెడ్ రిడెన్ పేషెంట్లు, 90% అండ్ అబోవ్ ఫిజికల్ డిజేబిలిటీ ఉన్న వికలాంగులు, అటువంటి వాళ్ళకి గతంలో పంచాయతీ సెక్రటరీ పంచాయతీ కార్యాలయంలో ఇచ్చిన రోజును కూడా అటువంటి వాళ్ళకి ఇళ్ళకెళ్ళే ఇచ్చారు.
సక్రమంగా అందాయి.
కానీ ఇవాళ ఏమవుతుంది, ఒంటరి మహిళలు ఉన్నారు. ఒంటరి మహిళలు 35 years and above వాళ్ళు పంచాయతీ ఆఫీస్కి వచ్చి తీసుకోలేని వయసులో లేరు, వాళ్ళు ఎనర్జెటిక్గానే ఉన్నారు. అదే సందర్భంలో కురువృద్ధులు కాని వృద్ధులు చాలామంది ఉన్నారు.
వాళ్ళందరూ పంచాయతీ ఆఫీస్కి రాగలుగుతారు. అయినా సరే ఇప్పుడు ఎండాకాలం మీరు డోర్ టు డోర్ వెళ్ళి ఇవ్వాలి. మీరు ఒక సిస్టమ్ అడాప్ట్ చేసుకున్నారు, దానికి కావాల్సిన యంత్రాంగం మీ దగ్గర ఉన్నారు. ఇవాళ వీళ్ళు అంటే విశృంఖలంగా వృద్ధుల్లో ఒక అన్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చీఫ్ సెక్రటరీకి కాల్ చేశారు, మీకున్న ప్రతిబంధకాలు ఏంటి, ఎందుకు మీరు డోర్ టు డోర్ ఇవ్వట్లా, మీరు డోర్ టు డోరే ఇవ్వాలి. ఎండాకాలం వృద్ధుల్ని మీరు ఆఫీసుల దాకా రప్పించే ప్రయత్నం. ఇప్పుడేంటి సెర్పు నిన్న పంచాయతీ అంటే పంచాయతీ కార్యాలయాల్లో కూడా కాదు, గ్రామ సచివాలయాల దగ్గర. ఇక్కడ ఏంటి పరిస్థితి, మైనర్ పంచాయతీల్లో సచివాలయాలు లేవు. 2-3 మైనర్ పంచాయతీలు కలిపి ఒక సచివాలయం ఏర్పాటు చేశారు. అంటే ఒక ఊరికి ఇంకొక ఊరికి కనీసం 2-3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంటే ఈ వృద్ధులు అక్కడ వరకు ట్రావెల్ చేయాలి. ఏమంత అవసరం? గతంలో పంచాయతీ కార్యాలయాలు ఇచ్చారు కదా, ఆ పంచాయతీ మైనర్ పంచాయతీల్లో ఆ పంచాయతీ కార్యాలయంలో ఇవ్వచ్చు కదా, సంఖ్యాబలం తక్కువ ఉంటే.
అవును కదా.
లేదు అని అంటే మీరు మీ దగ్గర రిసోర్సెస్ లేవు, ఇవాళ బాండ్స్ వేలం అయితే కానీ మీకు డబ్బులు రావు, అసలు సిసలు మీ సమస్య అది, డబ్బులు లేక ఆడుతున్న డ్రామాలు ఇవన్నీ. సరే మీకు డబ్బులు రేపు సమకూరతాయి, 3వ తారీఖు రోజు సమకూరతాయి, 3వ తారీఖు రోజు బిగిన్ చేయండి, 4-5 తారీఖుల నాటికి పూర్తి అయిపోద్ది. దానికోసం 10 రోజులు పట్టుద్ది, 15 రోజులు పట్టుద్ది, ఇవన్నీ ఈ వంకలు ఎందుకు?
పై ఈ మధ్యలో ఎవరైనా ఒక వృద్ధుడు చనిపోయినా, వృద్ధురాలు చనిపోయినా ఇంకేముంది, తెలుగుదేశం వాళ్ళ వల్ల చనిపోయారు, వీడు పెన్షన్ ఆపడం వల్ల చనిపోయారు, అది మనసులో పెట్టుకుని బాధపడి గుండెపోటు వచ్చి చనిపోయారని చెప్పేసి సొంత పత్రికల్లో కథనాలు.
ఇప్పుడు ఈ శవ రాజకీయాలు ఇవన్నీ మామూలే. కానీ ఇవాళ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చీఫ్ సెక్రటరీకి కాల్ చేసి మాట్లాడారు, ఎలక్షన్ కమిషన్ CEO Meena గారికి చేసి మాట్లాడారు. ఎలక్షన్ కమిషన్ బాధ్యత ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోమని చెప్పని మీరు చెప్పారు. చేసి వృద్ధులకి ఆ పెన్షన్ అందించాల్సిన బాధ్యత, మానిటర్ చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది.
అవును.
వాళ్ళు దీన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు, దీని మీద దీన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది అని చెప్పని ఆయన స్వయంగా ఇప్పుడు బాలు అటు ఎలక్షన్ కమిషన్ కోర్టులో, ఇటు చీఫ్ సెక్రటరీ కోర్టులో వేశారు ఆయన.
Yes. At the same time మనకి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఇంకొక 2 పెన్షన్లు కూడా ఇవ్వాలి. జూన్ 4న మనకి ఎన్నికల ఫలితాలు వస్తాయి. సో ఎలాగో మొదటి తేదీని ఖచ్చితంగా పెన్షన్లు ఇవ్వాలి కాబట్టి రేపు మే 1కి జూన్ 1కి 2 పెన్షన్లు ఇవ్వాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఏప్రిల్ 1కే ఈ రకమైనటువంటి గొడవ, గందరగోళం ఈ పరిస్థితులు ఉంటే మరి రేపు మే అసలు కీలకమైనటువంటి పెన్షన్ సమయం అది.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ ఇక అందుబాటులో ఉండదు, ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం దగ్గర మొట్టమొదట డబ్బులు ఉండాలి. మెకానిజం ఆల్రెడీ ఉంది, ఉన్న మెకానిజంను వాడేసుకోవటమే.
అంతేగాని సెర్ప్ CEO తన పరిధి దాటి రాజకీయపు కుయుక్తులతోటి ముఖ్యమంత్రికి పొలిటికల్ మైలేజ్ రప్పించే లక్ష్యంతో అతను పరిధి దాటి వ్యవహరిస్తూ ఉన్నాడు. ఎలక్షన్ కమిషన్ ఇటువంటి వాళ్ళ మీద ఒక స్పష్టమైన చర్యలు తీసుకోవాలి. ఒక్క క్షణం కూడా వాళ్ళ నా విధుల్లో ఉండనివ్వడానికి వీల్లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం
సో అతను కూడా కారణం అనుకోవచ్చు ఈరోజు పెన్షన్ లేట్ అవటానికి.
100కి 100 పాళ్ళు. ఇక్కడ విషయం ఏంటంటే ప్రభుత్వ ఇనేబిలిటీ, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేని పర్యవసానం వాళ్ళు 3వ తారీఖు నుంచి షెడ్యూల్ చేసుకున్నారు.
అవును.
1వ తారీఖు నుంచి దుమారం లేపడం ఏంటి అంటే ప్రభుత్వమే స్పష్టంగా 3వ తారీఖు నుంచి పంపిణీ చేస్తామని చెప్పని సాక్షిలో ప్రకటన చేశారు, ప్రజలకు తెలియజేశారు. తెలియజేసిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు లేని వాళ్ళ అసమర్థతకి ఇవాళ ఈ ప్రతిపక్షాల మీద దుమారం లేపుతా ఉన్నారు. ఇక్కడ మనం ఈ సెర్ప్ CEO Muralidhar రెడ్డినే కాదు, చాలామందిని చూస్తూ ఉన్నాం. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండంగా ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ఉద్యోగ సంఘాలకు సంబంధించిన సలహాదారుడు చంద్రశేఖర్ రెడ్డి, ఉద్యోగ సంఘ నాయకుడు వెంకటరామరెడ్డి, వీళ్ళందరూ కూడా ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలరు అతని ఇంకేదో రెడ్డి ఉంది, వీళ్ళందరికందరూ కూడా ప్రసాద్ రెడ్డి రైట్, వీళ్ళందరికందరూ ఉద్దేశపూర్వకంగా కోడ్ వైలేషన్స్కి పాల్పడతా ఉన్నారు.
ప్రసాద్ రెడ్డి అనుకుంటా.
ఉద్దేశపూర్వకంగా అంటే ఎంత పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు అని అంటే, రేపు మే 13వ తారీఖు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. జూన్ 13వ తారీఖు అంటే జూన్ 4 ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జూన్ 13వ తారీఖు స్కూల్స్ ఓపెన్ అవుతాయి. స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత పిల్లలకి విద్యా కానుక పంపిణీ చేయాలి, స్కూలు యూనిఫాము, బ్యాగ్స్ ఇవన్నీ. వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేస్తున్నారు. రేపు ఆయన అధికారంలోకి రాకపోతే 1000 కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రవీణ్ ప్రకాష్ అని చెప్పని ఇప్పుడు ఆ విద్యాశాఖ కమిషనర్గా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతని అత్యుత్సాహ ప్రదర్శన, స్వామి భక్తి పరిధి దాటి రేపు అతను జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు, వేరే ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మీరు ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతోటి మీరు ఏ విధంగా ఆర్డర్ ఇస్తారు 1000 కోట్ల రూపాయలు? అంటే ఈ రకంగా అతి స్వామి భక్తి ప్రదర్శిస్తున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ చాలా కఠినంగా వ్యవహరించాలి. ఇవాళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తిన అంశానికి స్పష్టతతో కూడిన సమాధానం ఇచ్చి తీరాలి. అంటే మేమేదో డిఫెన్స్లోకి ప్రతిపక్షాన్ని నెట్టామని చెప్పని ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఆయనే డైరెక్ట్గా చీఫ్ సెక్రటరీకి ప్రశ్న సంధించడం జరిగింది. ఎందుకు ఇవ్వట్లా? మెకానిజం లేదా? సచివాలయ సిబ్బంది ఉన్నారు కదా, సచివాలయ సిబ్బంది, ఎన్ఆర్ఈజీసీ ఫీల్డ్ అసిస్టెంట్లు, విఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు వీళ్ళందరూ కలుసుకుంటే 1,60,000 మంది ఉంటారు.
2,60,000 మంది వాలంటీర్ల బదులు 1,60,000 మంది వీళ్ళు చేయలేరా పని? కాకపోతే ఇంకొక 2-3 గంటలు అదనంగా పడుతుంది, లేదంటే ఇంకొక రోజు అదనంగా పడుతుంది.
అవును.
దానికోసం ఈ మధ్యకాలంలో కులగణన వారం రోజుల్లో పూర్తి చేయాలి అని చెప్పని ప్రభుత్వం టార్గెట్ ఇస్తే సచివాలయ సిబ్బంది పూర్తి చేయలేదా? దాన్ని 100కి 100 రూపాయలు దీన్ని కూడా అమలు చేయగలుగుతారు. చేయలేకపోతున్నారు అని అంటే అయితే ప్రభుత్వం దుర్బుద్ధితోటి ఒక ఎన్నికల అజెండాగా మలచడం కోసం ఒక కుయుక్తితోటి చేస్తున్న దానికి అధికార వ్యవస్థ సహకరిస్తుంది అనుకోవచ్చు. లేదు అని అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక వృద్ధుల్ని నిర్లక్ష్యం చేసి ఉన్న డబ్బుల్ని వాడేసుకున్న పర్యవసానం ఈ డబ్బులు లేక ఇటువంటి కుంటి సాకులు చెప్తున్నారని అర్థం చేసుకోవాలి.